స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. కొత్తగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో దాని తొమ్మిది సంవత్సరాల పరిపాలనపై ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసింది. ఆ శ్వేతపత్రంలో ప్రతి సంవత్సరం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు, బడ్జెట్ ప్రతిపాదనలు, అలాగే చేసిన ఖర్చుకి ఉన్నటువంటి అంతరాన్ని చర్చించడం, అట్లాగే ఆ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా ఎలా మార్చిందో చెప్పటం, అలాగే ఆస్తులు ఏమీ పోగు చేసుకోలేదు, అసెట్స్ ఏమీ నిర్మించలేదని చెప్పి చెప్పడం, ఇట్లాంటి అనేక విమర్శలతో ఈ శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయటం జరిగింది. ఈ శ్వేతపత్రానికి సంబంధించినటువంటి దీంట్లో ఉన్నటువంటి అంశాలని లోతుగా మనతో మాట్లాడేందుకు, వ్యాఖ్యానించేందుకు ప్రముఖ విశ్లేషకులు పిట్టల రవి గారు ఉన్నారు. వారితో అడిగి కొన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసింది.
అవును.
సహజంగా ఏ ప్రభుత్వం అయినా ఎంత ఆదాయం ఉంది, ఎంత నిల్వలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి చూసుకొని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఆటోమేటిక్గా ఇప్పటికే కొన్ని వాగ్దానాలు చేసింది. అవి కూడా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వాగ్దానాలు, ఆరు గ్యారంటీలు.
ఆరు గ్యారంటీలు.
సో కాబట్టి ఈ శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడానికి ఇప్పుడు తన ప్రభుత్వం తను చేసుకోవచ్చు.
అవును.
శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడానికి ఏమన్నా ప్రత్యేకమైన రాజకీయ కారణాలు ఉన్నాయా?
వాస్తవంగా ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్‌ని మనం ఆహ్వానించాల్సిన అవసరం ఉంది.
ఓ
ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా కావచ్చు, రాజకీయాలతో సంబంధం లేదు. ఒక ప్రభుత్వం నుంచి ఇంకొక ప్రభుత్వానికి పరిపాలన మారినప్పుడు ఆ ప్రభుత్వ కాలంలో జరిగిన అంశాలన్నిటినీ ప్రజల ముందుంచటం అనేది మంచిదే. ప్రజలు తెలుసుకోవాలి కదా! ఎందుకంటే బడ్జెట్ అయినా డబ్బులు ఏవైనా అవన్నీ ప్రజల డబ్బులు.
ఓకే
ప్రజలు పన్నుల రూపంలో చెల్లిస్తే ప్రభుత్వాలు నడుస్తాయి. సో ఆ రకంగా టీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ సమీక్షలు చేసింది. సమీక్షలు చేసి రంగాల వారీగా ఎక్కడెక్కడ ఎలాంటి ఖర్చులు జరిగినాయి, ఎట్లాంటి లోపాలు జరిగినాయి అనే విషయాన్ని ప్రజల ముందుకు తేవటానికి శ్వేతపత్రం రూపంలో ముందుకొచ్చారు.
ఓకే
వాస్తవంగా ఏంటంటే సహజంగా శ్వేతపత్రం కావాలని ప్రతిపక్షాలు అడుగుతాయి. సో ఇప్పుడు ఒక అధికార పక్షమే శ్వేతపత్రాన్ని డైరెక్ట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. అయితే రాజకీయ ప్రయోజనాలు ఉండ ఉంటాయి. రాజకీయ పార్టీ అంటేనే ప్రయోజనాలతో కూడుకున్నది.
అవును.
సో కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ శ్వేతపత్రం రిలీజ్ చేయటంలో రాజకీయ ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ మేము బాగా చేసినాం, అభివృద్ధి చేసినాం, దేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ నిలిపినాం అని ఏదైతే ప్రచారం చేసిందో ఆ ప్రచారం అంతా తప్పు అని ఒక తేల్చడం కోసం కూడా ఈ శ్వేతపత్రాన్ని కాంగ్రెస్ ఉపయోగించుకుంటుంది.
ఎలా రైట్ చేశాము, మేము చేసిన పరిపాలనలో జరిగిన అభివృద్ధి ఏమిటనేది తెలియజేసుకోవాల్సిన బాధ్యత ప్రతిపక్షానికి కూడా ఉంటుంది ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీకి.
అవును.
కాబట్టి దీన్ని రాజకీయ ప్రయోజనాలు పక్కన పెట్టి అసలు వాస్తవంగా తెలంగాణ ప్రజలకు ముందుకు వచ్చిన లెక్కలు ఏదైతే శ్వేతపత్రంలో పెట్టిన లెక్కలు కరెక్ట్ పెట్టారా లేదా అనే దాని మీద చర్చించవచ్చు. అంటే కాంగ్రెస్ పార్టీ పెట్టినన్ని వాస్తవాలా కావా, లేదా తప్పుడు లెక్కలు పెట్టిందని చూడొచ్చు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు టీఆర్ఎస్ ఒక విమర్శ కూడా చేసింది.
ఓకే. హ్మ్.
టీఆర్ఎస్ లెక్కలు తప్పని చెప్పట్లే ఎక్కడ.
ఓకే.
వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇది తయారు చేసింది ఆంధ్ర వాళ్ళతో తయారు చేయించారని ఒక సెంటిమెంట్ని వాడుతున్నారు, మళ్ళీ అధికారులు కావాలని చేశారని చెప్తున్నారు.
అదేం
దానికి కౌంటర్ కూడా ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే హరీష్ రావు గారు ప్రధానంగా ఆర్థిక మంత్రి చేశాడు, సాగునీటి పారుదల శాఖ మినిస్టర్ చేశాడు. ఆయన దగ్గర చీఫ్ సెక్రటరీ ఎవరు పనిచేశారో ఆర్థిక శాఖలో ఆయనతోటే మేము తయారు చేయించడం అనే విషయాన్ని వీళ్ళు చెప్పారు.
ఓకే. ఓకే.
కాబట్టి దీన్ని అధికారుల మీద నెట్టడానికో ఇంకోటో కాదు. ఈ శ్వేతపత్రాన్ని చూస్తే కాగు ప్రధానంగా, లేదు finance department, Telangana finance department, R B I, ఈ మూడింటి దగ్గర ఉన్న డేటాను తీసుకొచ్చి మాత్రమే దీంట్లో పెట్టారనేది వాస్తవం.
హ్మ్. okay.
సో దీనికి రాజకీయ ప్రయోజనాలు తర్వాత వెతుక్కోవచ్చు, కానీ విషయం అయితే ఇది.
ఓకే. అయితే అంతేలేండి. ఇప్పుడు ఆంధ్రాతో చేయించినా, తెలంగాణతో చేయించినా అక్కడ రెండు రెండు నాలుగే, ఇక్కడ కూడా రెండు రెండు నాలుగే, అంకెలు అంకెలే కదా.
ఎస్, ఎక్కడైనా అవును అవును
ఓకే, ఇది ఇట్లా ఉంచుదాము. సరే, ప్రతిపాదనకి ఖర్చుకి మధ్య సహజంగానే అంతరాలు ఉంటాయండి.
ఎస్
అంటే బడ్జెట్ ప్రతిపాదన ఇంత ఇన్ని లక్షల కోట్లని లేకపోతే ఇన్ని కోట్ల రూపాయలని పెడితే అన్ని కోట్లు ఖర్చు కాకపోవచ్చు.
అవును అవును
ప్రధానంగా విమర్శ ఏంటంటే ఎక్కడైనా ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ ఉందని ఒక మాట చెప్పారు.
అవును.
అసలు అన్ని రాష్ట్రాల్లో ఇట్లా ఉంటుందా, లేకపోతే మన రాష్ట్రంలోనే ఇంత డిఫరెన్స్ ఉందా? ఈ డిఫరెన్స్ అయినటువంటి అమౌంట్ అంటే ఖర్చు పెట్టకపోవడం వల్ల జరిగిందా? దీని వెనుకున్నటువంటి మతలబేంటి?
యాక్చువల్గా దీని గురించి ఈ శ్వేతపత్రం రిలీజ్ చేయటం అనేది ఈ విషయాన్ని ప్రస్తావించడం కూడా మంచిది. ఎందుకంటే మన దేశంలోని ప్రజలు, రాష్ట్రంలోని ప్రజలకి బడ్జెట్ అంటే చాలా ఆశలు ఉండేవి.
ఓ
వాస్తవంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు లక్షల కోట్ల బడ్జెట్, ఈ రంగానికి ఇంత కేటాయిస్తున్నాం, ఆ పథకానికి ఇంత కేటాయిస్తున్నాం అని చెప్పటం వల్ల ప్రజల్లో కూడా ఒక ఆశలు వచ్చాయి, నిజంగా ఇన్ని లక్షల కోట్లు వస్తున్నాయో మనకు అనుకునేవాళ్ళు.
అవును.
కానీ ప్రతిపాదించింది వేరు, ఖర్చు పెట్టింది వేరు అని ఈ శ్వేతపత్రం ద్వారా మరొకసారి ప్రజల్లోకి ఈజీగా పోవటానికి అవకాశం వచ్చింది.
ఓకే.
వాస్తవంగా ప్రతిపాదన ఉంటుంది, ఆ ప్రతిపాదనని ప్రభుత్వం రాబడి చూసుకొని ఖర్చు పెట్టాలి.
అవును.
కానీ టీఆర్ఎస్ చేసింది ఏమిటి అని చూసినప్పుడు, అంటే ఇప్పుడు కాంగ్రెస్ శ్వేతపత్రంలో ఉన్న ప్రధాన అంశాలు ఏంటంటే రెండు వేల పద్నాలుగు పూర్వం అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు కాంగ్రెస్ లేదా ఇతర పార్టీలు యునైటెడ్ ఏపీలో పరిపాలించినప్పుడు జరిగిన ఆ అభివృద్ధికి లేదా అప్పుడున్న బడ్జెట్లకి అప్పుడు ఎంత తేడాతోటి minimum ten percent fifteen percent తేడాతో మాత్రమే ఈ ఖర్చులు ఉండే అనేది కూడా డేటా ఇచ్చారు వాళ్ళు.
ఓ
కానీ రెండు వేల పద్నాలుగు ఎప్పుడైతే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందో అప్పుడు ఫస్ట్ బడ్జెట్లో లక్ష ఆరు వందల ముప్పై ఐదు కోట్లు పెడితే అరవై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ఫస్ట్ బడ్జెట్లోనే సిక్స్టీ వన్ పర్సెంట్ మాత్రమే ఖర్చు ఉంది, ఫార్టీ పర్సెంట్ ఖర్చు లేకుండా బడ్జెట్ ఉంది.
అంటే కేటాయింపులు కనపడుతున్నాయి కానీ కేటాయింపులు వట్టివే, ఖర్చు ఖర్చుకు వట్టిదే.
ఎస్, అవును, పేపర్ మీద కేటాయింపులు కే
సో కాబట్టి ఎంత ఖర్చు అవ్వాలో అంత ఖర్చు అయింది తప్ప మిగతాదే.
నలభై శాతం కోత చిన్న విషయం కాదు, స్టార్టింగ్లోనే నలభై శాతం.
అవును.
అయితే ఏమన్నా అప్పుల రాష్ట్రం ఇచ్చారా? విడిపోయినప్పుడు తెలంగాణ రాష్ట్రం అనేది ధనిక రాష్ట్రం, అది టీఆర్ఎస్ ఒప్పుకున్నదే.
ఓకే.
ధనిక రాష్ట్రమే. మనం యునైటెడ్లో విడిపోయినప్పుడు మనకి నిల్వలతోటి రాష్ట్రం వచ్చింది.
అవును అవును.
సో ఆ రకంగా నలభై శాతం కటింగ్ అనేది జరిగింది. పోనీ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఎలక్షన్స్ జరిగినాయి, రెండోసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అధికారంలోకి వచ్చింది.
ఓకే.
అప్పుడు ఎంత బడ్జెట్ పెట్టారు అని చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలో లక్ష డెబ్బై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు కోట్లు అప్పుడు ఖర్చు పెట్టి అప్పుడు ప్రతిపాదిస్తే లక్ష ముప్పై ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు.
ఓకే.
అంటే అప్పుడు పర్సెంట్ కూడా సెవెంటీ సెవెన్ పర్సెంటే, అదేం పెద్దగా ఏం మార్చలేదు.
ఓ
కానీ ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినాయి ఈ మధ్యలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి సంబంధించిన దాంట్లో అసలు ఇక కలల సినిమా చూపించారు. రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల బడ్జెట్ అని చెప్పింది టీఆర్ఎస్.
ఓ
ఇంత పెద్ద బడ్జెట్ అసలు ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదని కూడా చెప్పారు.
ఏ రాష్ట్రంలో లేదు.
కానీ ఖర్చు చూస్తే రెండు లక్షల కోట్లు ఇప్పుడు రెండు లక్షల నాలుగు వేల కోట్లు ఖర్చు అయినాయని చెప్తున్నారు. ఇది కూడా డెబ్బై తొమ్మిది శాతం. ఓవరాల్గా మొత్తంగా చూస్తే ఈ పది సంవత్సరాల బడ్జెట్లో టీఆర్ఎస్ పరిపాలన తొమ్మిదిన్నర సంవత్సరాల్లో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల దాకా ప్రతిపాదిస్తే సుమారు పన్నెండు లక్షల కోట్లు కూడా ఖర్చు పెట్టలే. ఓవరాల్గా ఎయిటీ టూ పర్సెంట్ దాకా ఖర్చు వచ్చింది.
ఓకే.
అయితే ఇది టీఆర్ఎస్కే పరిమితం అంటే తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పరిపాలన ఇట్లా జరిగిందా, మిగతా రాష్ట్రాల్లో ఎలా ఉందనేది కూడా మనం చూడాలి.
ఓకే.
ఎందుకంటే ఒక పార్టీని కానీ ఒక ప్రభుత్వాన్ని కానీ విమర్శించేటప్పుడు అది ఇతర రాష్ట్రాలతో పోలిక చేసి చూడాల్సిన అవసరం ఉంది.
అవునవును.
ఇప్పుడు తెలంగాణ నెంబర్ వన్ అన్నప్పుడు ఈ నెంబర్ వన్ పొజిషన్ బడ్జెట్లో కూడా ఉందా లేదా చూసినప్పుడు లేదు. యాక్చువల్గా ఎస్, కరెక్ట్ చెప్పారు, ప్రతిపాదనలో ఉంది.
ప్రతి ప్ర ప్రతిపాదనలో ఉంది. <laughs> అవును.
ఎందుకంటే ఓవరాల్గా తెలంగాణ మన భారతదేశంలో తొంభై రెండు శాతం జనాభాని కవర్ చేస్తున్న పద్దెనిమిది రాష్ట్రాల వివరాలను కూడా ఈ నోట్లో పెట్టారు కాంగ్రెస్ గవర్నమెంట్.
ఓహ్!
ఆ పద్దెనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ ప్లేస్ ఎక్కడా అని చూసినప్పుడు పదిహేడో ప్లేస్లు ఉంది ఖర్చు పెట్టే విషయంలో.
ఆహా!
ఉదాహరణకి ఫస్ట్ దాంట్లో రాజస్థాను రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తే రెండు లక్షల తొంభై ఒక్క వేల ఖర్చు పెట్టారు. అంటే ప్రతిపాదించిన దానికంటే ఎక్కువ ఖర్చు జరిగింది.
ఎక్కువ ఖర్చు పెట్టారు. ఓకే.
అంటే ఇల్లు కూడా ఉంది, ఇల్లు మాయ ఉంది, అది కూడా మనం మాట్లాడుకోవచ్చు. అంటే అవగాహన లేకపోవటం కూడా ఒక బడ్జెట్ అంటే ఎంత వస్తుందో అవగాహన లేకుండా పెట్టడం కంటే అది పెట్టారు. కానీ వాస్తవం ఖర్చు పెట్టింది కూడా అద్భుతమే కదా, దాన్నేం మనం కాదంటానికి వీల్లేదు.
అవును. అంతా. అవును.
వాళ్ళ తర్వాత కర్ణాటక ఉంది, రెండు లక్షల ముప్పై ఒక్క వేలు ప్రతిపాదిస్తే రెండు లక్షల అరవై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టారు.
ఓ ఇక్కడ కూడా
అంటే వాళ్ళు కూడా నూట పదమూడు శాతం ఖర్చు ఉంది. నెక్స్ట్ గవర్నమెంట్ చూస్తే ఎంపీ మధ్యప్రదేశ్ రెండు లక్షల పదిహేడు వేల కోట్లు వాళ్ళు ప్రతిపాదిస్తే సుమారు రెండు లక్షల నలభై కోట్ల దాకా ఖర్చు పెట్టారు. వాళ్ళు కూడా నూట పది శాతం.
దాదాపు నూట పది శాతం.
ఇక్కడ కరెక్ట్గా మొత్తం రాష్ట్రాల్లో బాగా మేనేజ్ చేసి లేదు నిర్దిష్టంగా కరెక్ట్గా ప్రతిపాదనలు పెట్టి కరెక్ట్గా ఖర్చు పెట్టిన గవర్నమెంట్ ఏది ఉందంటే సిపిఎం గవర్నమెంట్, అది Kerala government.
Okay.
Kerala government ఎంత పర్ఫెక్ట్గా బడ్జెట్ నిర్వహణ చేసిందంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంబంధించి లక్ష అరవై రెండు వేల కోట్ల రూపాయలని ప్రతిపాదిస్తే లక్ష అరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు వచ్చింది.
ఆహా!
అంటే just hundred point seven percent, seven zero seven, అసలు జీరో పాయింట్ కూడా తేడా లేదు.
Zero zero point seven.
అంత ఎంత పర్ఫెక్ట్ అవగాహన ఉండాలి బడ్జెట్ మీద. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత సమీక్షలు చేసి ఉండాలి, గ్రౌండ్ రియాలిటీలో ఎంత రాబోలు వస్తాయని ఒక అంచనా ఉండాలి.
ఓహో! హ్మ్.
అట్లా లెఫ్టే కరెక్ట్గా పెట్టింది. ఎక్కువ పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఇందాక చెప్పిన వన్ టూ త్రీలో ఫోర్త్ ప్లేస్లో ఉంది కేరళ.
హ్మ్. హుహు.
కానీ చివరి ప్లేస్లో డెబ్బై నాలుగు, మన తెలంగాణ వచ్చేసి డెబ్బై తొమ్మిది శాతంలో ఖర్చులో ఉంది.
హ్మ్.
ఇటు లాస్ట్కి పంజాబ్ ఉంది డెబ్బై నాలుగు శాతం.
ఓహో!
సో కాంగ్రెస్ పెట్టిన లెక్కలు తప్పు అంటానికి ఏం లేదు, కరెక్ట్గానే పెట్టారు. దీనికి ఆర్బీఐని, కాగుని, తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లెక్కల్ని తీసుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ ఖర్చు చేయకుండా వదిలేసింది ఉంది చూసారా, అది నిజంగా ఎవరికి వదిలేశారు?
హ్మ్.
ఒకవేళ నిజంగానే పారిశ్రామికవేత్తలకు రాయితీలు ఇస్తామని బడ్జెట్లో పెట్టి, లేదు భూస్వాములకు రాయితీలు ఇస్తామని బడ్జెట్లో పెట్టి వాళ్ళకి కట్ చేస్తే ఓకే, మనం ఒప్పుకుందాం.
హ్మ్. ఓకే.
కానీ నలభై శాతం ముప్పై శాతం కటింగ్ ఎవరికి జరిగింది అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీల సంక్షేమం కోసం ఏదైతే మైనార్టీల సంక్షేమం కోసం కేటాయింపులు చేశారో వాటిల్లో కోత విధించారు.
హ్మ్. ఓహ్! సో, ఆహా!
ఇప్పుడు ఎవరికి అన్యాయం జరిగింది?
ఎవరి సంక్షేమం కోసం అయితే ఈ బడ్జెట్లన్నీ ఉన్నాయని చెప్తున్నారో వాళ్ళకే కోత జరిగింది.
ఎస్ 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 చాలా బాగా జరిగింది.
మిగతా వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. ఓకే.
వాళ్ళు ఏదైతే ప్రతిపాదించారో వాళ్ళకి మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ప్రతిపాదిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఖర్చు పెట్టారు.
వాళ్ళకెళ్ళిపోయినాయి. ఓకే.
కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమం కోసం ఏదైతే ఇప్పుడు నిధులు అంటున్నారో వాటికి మాత్రం కేటాయింపులు పైన పేపర్లో చూపి కింద కేటాయింపులు చేయలేదు, బడ్జెట్ ఇవ్వలేదు.
ఓకే. చేయలేదు. ఈ బడ్జెట్ ఇవ్వలేదు.
ఆ బడ్జెట్ కోతనే ఇక్కడ కనిపిస్తుంది స్పష్టంగా.
ఓకే.
అంటే ఈ బడ్జెట్ తేడా వల్ల ఎవరికి నష్టం జరిగింది అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ప్లస్ ఓసీలో ఉన్న పేదలు.
బలహీన వర్గాలకు మాత్రమే జరిగింది.
సో ఇది టీఆర్ఎస్ యొక్క డొల్లతనం.
ఓకే.
ఇది బడ్జెట్లో ఇది ఏ ప్రభుత్వాలైనా చేయొచ్చు, కానీ టీఆర్ఎస్లో దోపిడీ జరిగింది, ఈ కింది వరకాల నష్టం జరిగిందని పాయింట్అవుట్గా కాంగ్రెస్ ప్రశ్నించింది. అయితే కాంగ్రెస్కి కూడా దీనివల్ల నష్టం ఉంటుంది భవిష్యత్తులో.
చాలా స్పష్టంగా. భవిష్యత్తులో.
ఈ ఇట్లే భవిష్యత్తులో కాంగ్రెస్ చేస్తే అందరికి అర్థమైపోద్ది, టీఆర్ఎస్ చేసిన తప్పే రేపు కాంగ్రెస్ చేసిన ప్రశ్నలు వస్తాయి.
అవును.
కాబట్టి దీని నుంచి నేర్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
అప్పుడు సార్ అప్పుడు కూడా క్వశ్చన్ చేస్తారు కదా!
కాబట్టి మంచిదే, దాన్ని మనం స్వాగతించవచ్చు.
ఓకే. రైట్. ఇక టీఆర్ఎస్ దీనికి కౌంటర్ ఖచ్చితంగా ఇచ్చుకుంటుంది.
అవును
అట్లాగే చర్చలు నడుస్తున్నట్టు కేటీఆర్ కానీ, ఆయన హరీష్ రావు గారు కానీ చెప్తున్నారు.
అవును.
వాళ్ళు ఇచ్చేటువంటి కౌంటర్లు అంటే ఇప్పుడు ఈ- ఈ పది సంవత్సరాల పాలనలో అస్సలు అభివృద్ధి జరగలేదనేది ఆ, ఉందా, లేకపోతే అసలు ఏమీ జరగలేదని చెప్పే ఇప్పుడు కాంగ్రెస్ చెప్పిన మాట వాస్తవేనా? అసలు ఏమైనా ఈ డబ్బులు, ఏం జరిగింది, వీళ్ళు ఎట్లా కౌంటర్ ఇచ్చుకుంటున్నారు?
అయితే మనం ఒకటి బడ్జెట్లో చూడాల్సి వచ్చినప్పుడు ఏ అభివృద్ధి జరగద జరగలేదని అనలేము మనం.
ఉమ్.
ఏ ప్రభుత్వమైనా ఏదో ఒక విషయం మీద తమ స్వలాభం అంటే తమకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీద ఖర్చు పెట్టింది, దాన్నే అభివృద్ధికి చూపిస్తుంది.
అవును, అంతే అండి.
కాబట్టి మనం ఒక ప్రభుత్వం అభివృద్ధి చేయలేదు, ఇది మొత్తం చేయలేదని చెప్పడానికి ఏం లేదు. ఇప్పుడు టీఆర్ఎస్ కూడా ఈ లెక్కలు తప్పని చెప్పట్లే.
ఉమ్.
లెక్కలు తప్పైనా చెప్పట్లే, మేము అభివృద్ధి చేయలేదంటున్నాం, చేసినాం మేము అభివృద్ధి అని వాళ్ళు కూడా ఒక నలభై రెండు నలభై మూడు స్లైడ్లతోటి వాళ్ళు చేసిన అభివృద్ధిని రి రిలీజ్ చేశారు.
హ్మ్. ఓకే.
వాళ్ళకు కూడా అసెంబ్లీలో అడిగారు, కానీ అది సాధ్యం కాలేదు, బయట రిలీజ్ చేశారు ప్రెస్లో. పోనీ వాళ్ళు చెప్పిన దాంట్లో నిజంగానే టీఆర్ఎస్ అభివృద్ధి చేసినామని చెప్పిన దాంట్లో న్యాయం ఉందా? ఏం అభివృద్ధి చేశారు, ఎలా అభివృద్ధి చేశారు? కౌంటర్ టీఆర్ఎస్ పెట్టిన దాంట్లో వాస్తవం ఏంటని చూసినప్పుడు టీఆర్ఎస్ ఏమేం పెట్టింది అంటే, ఇగో మేము మేము పెట్టిన అభివృద్ధి కలెక్టరేట్లు కట్టినాం, మేము పెట్టిన అభివృద్ధి కార్పొరేషన్లు కట్టినాం, మున్సిపాలిటీలు కట్టినాం, లేదు మేము పెట్టిన అభివృద్ధి కాళేశ్వరం ప్రాజెక్టుకి పెట్టినాం, మిషన్ భగీరథకి పెట్టినాం, లేదు హైదరాబాదు చుట్టూ డెవలప్ చేయడానికి పెట్టినాం. ఇవి చెప్పారు వాళ్ళు.
హ్మ్.
ఇవే డెవలప్మెంట్గా చూపిస్తున్నారు వాళ్ళ దృష్టిలో, ఇవే డెవలప్మెంట్, మేము తెచ్చినాం ఇవే పెట్టినామని.
హ్మ్.
కానీ ఒరిజినల్ డెవలప్మెంట్ అంటే అదే. యాక్చువల్గా రెవెన్యూ బడ్జెట్లో సాధారణంగా రెవెన్యూ వ్యయం ఉంటుంది, క్యాపిటల్ వ్యయం ఉంటుంది.
హ్మ్.
రెవెన్యూ వ్యయం అంటే సాధారణంగా ఉద్యోగులు జీతభత్యాలు ఇవ్వాలి, మనకి రోజువారీ మెయింటెనెన్స్ చేయాలి, తర్వాత పెన్షన్స్కి ఇవ్వాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలకి ఖర్చు పెట్టాలి.
అదే. హ్మ్. హ్మ్.
వీటి వల్ల ఏమి ఉత్పత్తి జరగదు అక్కడ. అంటే ఒక వస్తువు కానీ ఒక మౌలికమైన మార్పు కానీ జరగదు.
అవును.
ఇవి సాధారణమైన ఖర్చులు జరగాల్సిందే ఇవి.
అదే. ఓకే.
ఇవి ఒక రకంగా చెప్పాలంటే సేవలు.
హ్మ్. అంతే.
కానీ క్యాపిటల్ వ్యయం అంటే ఏంటి అర్థం ఏంటంటే కొత్త మౌలిక సదుపాయాలు సృష్టించటం.
హ్మ్.
మౌలిక సదుపాయాలు సృష్టిస్తే అవి రాష్ట్రంలో భవిష్యత్తులో ఏ ప్రభుత్వం వచ్చినా ఆ రాష్ట్రం అభివృద్ధి జరిగిద్ది.
అవును.
ఆ మౌలిక సదుపాయాల సృష్టికి టీఆర్ఎస్ ఖర్చు పెట్టలే.
హ్మ్.
వాళ్ళు ఖర్చు పెట్టింది వీటి చుట్టూ ఎక్కువ తిరిగారు, సంక్షేమ పథకాల చుట్టూ, వీటి ఇవ్వటం చుట్టూ.
హ్మ్.
కానీ మౌలిక సదుపాయాలకు సంబంధించి అంటే ఏంటి? ఉదాహరణకి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల జీవన విధానం పెరిగేటట్టు ఏం చేయలేదు.
జీవన ప్రమాణాలు.
ఎస్, జీవన ప్రమాణాలు పెట్టేటట్టు ఏం చేయలేదు. పోనీ కూడు గుడ్డ కనీసం ఇల్లు కట్టడానికి డబ్బులు ఇచ్చారా?
ఓకే.
కలెక్టరేట్లు కట్టేము, లక్షల కోట్లు ఖర్చు పెట్టారు. డబుల్ బెడ్రూమ్ అని చెప్పారు కదా, మరి డబుల్ బెడ్రూమ్ మొత్తం కట్టిస్తే అదొక క్యాపిటల్ కదా.
అవును.
నీ తెలంగాణ మౌలికమైన ప్రజల్లో మార్పు వచ్చేది జీవన విధానం.
అవును.
సో పెట్టలేదు. తర్వాత భూమి కీలకమైంది కదా, ఒక మౌలిక చేంజింగ్ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధి చేంజింగ్ భూమి కూడా కీలకమే.
అవును.
పోనీ భూమి విషయంలో ఏమైనా ఖర్చు పెట్టారా? దళితులకు మూడు ఎకరాలు ఇస్తున్నారు, దాని గురించి మాట్లాడలే. గిరిజనుల భూములకు సంబంధించి మాట్లాడలే. పేదలు ఇప్పటికీ ఇండ్ల ఇండ్లు స్థలాలు లేక ఇప్పటికీ ఎర్ర జెండాలు పట్టుకొని ప్రభుత్వ భూములో జెండాలు బాతి నివాసం ఏర్పరచుకునే పరిస్థితి ఉంది.
అవును.
కనీసం ఈ క్యాపిటల్ వ్యయం అనేది వీటి మీద ఖర్చు పెడితే ప్రజలకు భూమి వచ్చేది, ఇండ్లు వచ్చేది.
ఓకే.
పోనీ ఇవి కాకుండా ఉద్యోగాలు ఏమైనా కల్పించారా? ఇది కూడా ప్రజల జీవన విధానం పెంచేదే కదా.
అవును. ఉద్యోగాలు అస్సలు లేవు కదా!
ఉద్యోగాలు ఏదైతే నీళ్లు నిధులు నియామకాలు అనే ట్యాగ్ మీద ఉద్యమం జరిగిందో ఉద్యోగాలు ఇస్తే ఆ ఉద్యోగాల ప్రకారం చాలా మార్పు వచ్చేది జీవన విధానం.
ఆ! జీవన ప్రమాణం పెరిగేది కదా!
ఆ పని కూడా చేయలేదు.
అవును.
ఇది మౌలికమైన అభివృద్ధి.
హ్మ్.
పోనీ ఇది కాకుండా నువ్వేమైనా ఒక ఫ్యాక్టరీ కట్టినవా?
తెలంగాణలో ఈ పది సంవత్సరాల్లో నువ్వు కొత్త ఫ్యాక్టరీ ఏమైనా కట్టినావా?
ఓకే.
ఒక ఫ్యాక్టరీ కడితే, ఒక ప్రాజెక్టు కడితే లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి ఆటోమేటిక్, లేదు మౌలిక సదుపాయాలు పెరుగుతాయి.
ఓకే.
ఇవి చేయలే. పోనీ అంతకుముందు ఆంధ్ర వాడు దోపిడీ చేసిండు, అభివృద్ధి చేయలేదు, ప్రాజెక్టులన్నీ మూసేసిండు, ఫ్యాక్టరీలన్నీ మూసేసిండు అని పదిసార్లు మాట్లాడినాం మన ఉద్యమంలో.
హ్మ్.
పోనీ ఒక్క ఫ్యాక్టరీ అయినా తెరిచిందా టీఆర్ఎస్ గవర్నమెంట్?
అవును. అవి అలాగే ఉన్నాయిగా.
పాత మూసేసిన ఒక్క ఫ్యాక్టరీ అన్న తీసుకొచ్చారా? అంటే మౌలిక వస్తువుల చుట్టూ ఖర్చు పెట్టకుండా నువ్వు ఇదేదో సంక్షేమ పథకాలకు ఖర్చు పెట్టినా, లేకపోతే కలెక్టరేట్ల భవనాలకు ఖర్చు పెట్టినా, వీళ్ళ ఖర్చు, పోనీ స్కూల్ బిల్డింగ్లు కట్టినా, ఎన్ని వాళ్ళ గురుకులం పేరుతోటి ఎడ్యుకేషన్ జరుగుతుంది.
ఇంకొక మాట సార్, బిల్డింగ్లు కట్టొచ్చు. ఇప్పుడు హాస్పిటల్ కట్టారు, దాంట్లో డాక్టరు లేరు.
ఎస్ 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 అది కూడా
స్కూల్ బిల్డింగులు ఉన్నాయి, దాంట్లో టీచర్లు అన్ని సబ్జెక్టులకి లేరు కదా, అది ఇబ్బంది.
అవును అవును అవును. సో అంటే మౌలిక వసతుల చుట్టూ ఖర్చు పెట్టలేదు అనేది కీలకం.
అవును.
ఈ పాయింట్, ఈ విషయాన్ని కాంగ్రెస్ చాలా పాయింట్అవుట్ చేసింది. అయితే పాయింట్అవుట్ కాంగ్రెస్ చేయటమే కాదు, కాంగ్రెస్ రేపు అది చేయాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్ మీద.
అంతే కదా మరి.
సో అది దీంట్లో వాళ్ళు ఎంత కౌంటర్ చేసినా కానీ అభివృద్ధి చేసినామని చెప్పేదానికి నిజమైన అభివృద్ధికి వాళ్ళు అనుకుంటున్న అభివృద్ధికి మధ్య తేడా ఎక్కడ ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది ప్రజలు ఈజీగా అర్థం చేసుకోవాలి.
ఓకే అండి. తర్వాత అప్పుల విషయానికి వచ్చినప్పుడు
ఎస్
ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చినప్పుడు మూడు మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు అని చెప్పి చెప్తున్నారు. అట్లాగే ఇవన్నీ కలుపుకుంటే, ప్రభుత్వ హామీలతో కూడా కలుపుకుంటే ఆరు లక్షల పన్నెండు వేల మూడు వందల నలభై మూడు కోట్ల అప్పు ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం మీద అని చెప్తున్నారు.
అవును అవును.
ఇది ఏ మేరకు వాస్తవం?
అయితే ఇక్కడ ఒక ఒక రాంగ్ చర్చ జరుగుతుంది.
ఓకే.
టీఆర్ఎస్ కూడా దీని మీద కౌంటర్ చేసింది ఏంటంటే, రాంగ్ చర్చ ఏంటంటే అప్పులు తేవద్దా, అసలు అప్పులు లేకుండా గవర్నమెంట్ నడుస్తుందా? ఏ గవర్నమెంట్లు తేవట్లేదా అప్పులు? అన్ని గవర్నమెంట్లు తెచ్చిన కాడికంటే మేము ఇంకా తక్కువ తెచ్చినాం, మేమేదో అప్పు చేసినాం, మీ రాష్ట్రాన్ని ధ్వంసం చేసినామని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. అన్ని ప్రభుత్వాలు కూడా అప్పులు చేస్తున్నాయని టీఆర్ఎస్ చెప్తుంది.
ఓకే.
ఇక్కడ పాయింట్ ఏంటంటే అప్పు తేయటానికి ఎవరు వ్యతిరేకం కాదు. అప్పులు తేయటంలో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తెచ్చిన అప్పుకును కేసీఆర్ తెచ్చిన అప్పుకు చాలా తేడా ఉంది. చంద్రబాబు నాయుడు తెచ్చింది డైరెక్ట్ ప్రపంచ బ్యాంక్ దగ్గర, ఐఎంఎఫ్ దగ్గర పోయి అక్కడ అప్పులు తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ చేస్తామని ఒప్పుకొని షరతులతోటి మన ఏపీని గుల్ల చేసిండు చంద్రబాబు.
అక్కడ కూడా తెచ్చుకున్నాం. ఓకే.
ఆ రకమైన అప్పులు ఉంటాయి, దాన్ని మనం స్పష్టంగా వ్యతిరేకిస్తాం.
వ్యతిరేకిస్తాం
కానీ అప్పులు లేకుండా రాష్ట్రాలు ఏం నడవదు. లెఫ్ట్ ప్రాంతాల్లో ఉన్న రాష్ట్రాలు కూడా అప్పులు తీసుకొస్తాయి.
ఎక్కడైతే. అవును.
కానీ తెచ్చిన అప్పులు ఏం చేశారనేది కూడా ప్రయారిటీ కదా.
అవును.
తేవాల్సినంత అవసరం ఏంటి అనేది కూడా ముఖ్యమే. అంటే అవసరానికి కొద్ది మనం అప్పులు తెచ్చామా, లేదు మనకి కమిషన్ల కోసం అప్పులు తెచ్చామా అనేది ముఖ్యం.
ఓకే.
ఇప్పుడు తెలంగాణ ఏర్పడ్డప్పుడు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లే అప్పు.
ఓకే.
చాలా పదహారు మంది యునైటెడ్ ఏపీలో ముఖ్యమంత్రులు చేసిన అప్పు అది మొత్తం.
అయితే ఒక లక్ష కూడా లేదు, ఒక లక్ష కోట్లు కూడా లేదు.
యాభై ఆరు నుంచి లక్ష కోట్లు కూడా లేదు. ఎప్పటి నుంచి యాభై ఆరు నుంచి చూసుకున్న అంతే ఉంది. అది యునైటెడ్ ఏపీ అప్పు.
ఓకే.
ఓన్లీ తెలంగాణ కూడా కాదు.
అవును.
కానీ కేసీఆర్ ఈ పది సంవత్సరాలలోనే ఆరు లక్షల పన్నెండు వేల కోట్లు అప్పు చేసిండంటే ఎంత అప్పు చేసినట్టు? చాలా ఎంత పెద్ద ఎత్తున అప్పులు తీసుకొచ్చారు తీసుకొచ్చారు.
ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ ఉంది.
పోనీ ఈ అప్పులు తీసుకొచ్చారు, ఓకే, ఏం చేశారు? ఈ అప్పుల్ని నేను ఇందాక చెప్పిన మౌలిక సదుపాయాల కోసం ఖర్చు పెట్టారా? నిజంగానే అప్పులు తీసుకొచ్చి నీ ప్రజలకి భూమి ఇవ్వటానికి, ప్రజలకి ఉద్యోగాలు ఇవ్వటానికి, లేదు ప్రజలకి ఇండ్లు ఇవ్వటానికి, లేదు ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్ప కల్పించడానికి, వాటర్ ఇవ్వడానికి, తిండి పెట్టడానికి ఇట్లా ఖర్చు పెడితే మనమేమి అభ్యంతరం ఏం చెప్పం.
అవును.
వాటి ఏటికి బడ్జెట్ ఖర్చు పెట్టలేదు.
ఓకే.
ఈ అప్పులు ఏటికి ఖర్చు పెట్టలే. అప్పులు ఖర్చు పెట్టింది మొత్తం ప్రాజెక్టుల పేరుతోటి, కార్పొరేషన్ల పేరుతోటి, విద్యుత్ పేరుతోటి, లేదా రవాణా పేరుతోటి తెచ్చారు.
హ్మ్.
వీటన్నిటిలో అవినీతి జరిగిందని స్పష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు మన కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్లు, కాళేశ్వరం ప్రాజెక్టు మొన్న ఎట్లా మేడిగడ్డ దగ్గర కుంగిపోయింది అనేది మనకు అర్థమవుతుంది.
ఓ కుంగిపోయింది.
అట్లా తెచ్చిన అప్పుల్ని ఖర్చు పెట్టడంలో వైఫల్యం చెందింది, కమిషన్ల కోసమే ఇది జరిగింది అనేది వాస్తవం. కాబట్టి అప్పుని ఇక్కడ వ్యతిరేకించట్లే, కానీ అప్పు ఎంత దారుణంగా తయారైందంటే ఇప్పుడు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది ఈ అప్పు చేయటం వల్ల.
ఓ
వాస్తవంగా ఎంప్లాయీస్ గురించి కూడా దీంట్లో ఉంది.
హ్మ్.
ఎంప్లాయీస్కి ఇచ్చే జీతాలు, వాటికి సంబంధించిన మెయింటెనెన్స్ ముప్పై ఐదు శాతం మొత్తం బడ్జెట్లో.
ఓకే.
ఇప్పుడు అప్పులు చెల్లించాల్సింది ముప్పై ఆరు శాతం.
హుహు.
మొత్తం కలిపితే ఎంత? సెవెంటీ పర్సెంట్ ఈ రెండింటికే వచ్చిన బడ్జెట్ పోద్ది.
అవును. అవును.
ముప్పై శాతం నిధులు మాత్రమే రాబడిలో మిగులుతాయి గవర్నమెంట్కి. ఆ ముప్పై శాతం నిధులతోటే ఇప్పుడు మళ్ళీ అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలు చేయాలి.
మొత్తం అభివృద్ధి, అభివృద్ధి సంక్షేమం రెండు జరగాలి.
అంటే నువ్వు తెచ్చిన అప్పుల్ని సక్రమంగా అప్పులు తేలేదు. ఇప్పుడు అప్పుల్ని వడ్డీలకి లేదు, ధనిక రాష్ట్రాన్ని నువ్వు అప్పుల కుప్పగా మార్చి కనీసం వచ్చిన డబ్బులు కూడా వడ్డీలు కట్టే పరిస్థితి లేనంత రోజువారీ. అందుకే డిప్యూటీ సీఎం ప్రకటించిండు, రోజువారీ మెయింటెనెన్స్కి అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు తెలంగాణ అని.
హ్మ్. ఓహ్!
వాళ్ళకి రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆర్బీఐ ఒక లెక్కలు ఉంటుంది. ఆర్బీఐ ఏంటంటే ఒక వంద రోజులకి సరిపడా నిల్వలు ఉండాలి మెయింటెనెన్స్కి ముందస్తుగా.
హ్మ్. అంతే కదా!
ఈరోజు మనం లెక్కలు చూసినామంటే నెక్స్ట్ వంద రోజులకి మెయింటెనెన్స్ కావాల్సిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉండాలి.
మన దగ్గర ఓకే.
పద్నాలుగు పదిహేనులో వీళ్ళకి గొప్ప చెప్పేటప్పుడు మూడు వందల మూడు రోజులు ఉంది నిల్వ, ఇప్పుడు ముప్పై రెండు రోజులు కూడా లేదు.
ఓహోహో! ఆహా!
అంటే రోజువారీకి ఎత్తుక్కోవాలి. అందుకే మనకి ఎంప్లాయీస్కి ఎప్పుడు వస్తున్నాయి జీతాలు, ఎప్పుడు ఇవ్వాలి అసలు జీతం?
పదిహేనో తారీఖు.
అసలు ఉద్యోగులకి ఒకటో తారీఖు జీతం ఇచ్చే ఒక పద్ధతి నుంచి ఇవాళ ఇరవైకి వస్తాయా ముప్పైకి వస్తాయా తెలియని పరిస్థితి.
ఒకటో
అందుకే ఎంప్లాయీస్ అందరూ కూడా బ్యాంకుల్లో డిఫాల్టర్స్ అయిపోతున్నారు.
అవునండి.
ఎందుకంటే అప్పులు తెచ్చుకొని దాంట్లో ఈఎంఐలు తీసుకొచ్చుకొని ఏదో ఇల్లు కట్టుకోనో లేకపోతే ఇంకో లోను ఎడ్యుకేషన్కో పెట్టుకుంటే నీకు టయానికి లోను
ఈఎంఐలు.
శాలరీ
ప్రీపేమెంట్ చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే శాలరీ రావట్లే ఆ టయానికి.
శాలరీ రావటం లేదు.
సో ఎంప్లాయీస్ని నువ్వు సరిగ్గా డీల్ చేయలేకపోయాను, నిరుద్యోగుల్ని డీల్ చేయలేకపోయాను, రైతుల్ని డీల్ చేయలేకపోయాను, కౌలు రైతుల్ని డీల్ చేయలేకపోయాను, బడు వర్గాల్ని డీల్ చేయలేకపోయాను.
బడుగు వర్గాలని డీల్ చేయాలి.
ఇంకేం అభివృద్ధి చేసిన అప్పులు తెచ్చి? కాబట్టి ఈ డబ్బులన్నీ కూడా అవినీతి జరిగింది, అవి తేల్చాల్సిన అవసరం ఉంది. అది ప్రాజెక్టులో జరిగిందా విద్యుత్తులో జరిగిందా తేలిస్తే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఓకే, ఇంకా చివరి ప్రశ్న. సహజంగా ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతి విద్య, వైద్యం.
హౌస్.
సరే, ఇల్లు అంటే ఏదో డబుల్ బెడ్రూమ్లు అన్నా అది నడవలేదనుకోండి.
అవును
ఈ విద్యా వైద్యానికి సంబంధించి చాలా అసలు ఏమీ చేయలేదని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శిస్తూ ఉంది బీఆర్ఎస్ను.
అవును.
ఏంటి దీంట్లో ఎంతవరకు నిజం ఉంది?
అయితే విద్య గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఎంత పెట్టినా తక్కువే విద్యకి.
అవును,
కోటారి కమిషన్ సిఫారసు ఏం చేసింది?
థర్టీ పర్సెంట్ ఉండాలి రాష్ట్రం బడ్జెట్లో ఉండాలి,
థర్టీ పర్సెంట్ బడ్జెట్ని కేటాయించాలని చెప్పింది. అంటే విద్య అనేది మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఒక జనరేషన్ క్రియేట్ చేస్తుంది, ఒక ఒక అభివృద్ధి చిహ్నం.
అంతే కదా.
అసమానతలు తొలగించడానికి, మానవ వనరులు సృష్టించడానికి విద్య అనేది చాలా కీలకం.
భవిష్యత్తుకు పెట్టుబడి.
ఆ భవిష్యత్తుకు పెట్టుబడి. ఆ విద్యారంగంలో పనిచేసేది ఉపాధ్యాయులు, వాళ్ళ సంక్షేమం కూడా ఇంపార్టెంటే. కొత్త పౌరుల్ని తయారు చేయడానికి, మంచి పౌరులు తయారు చేసే ఒక వ్యవస్థని కూడా నువ్వు సరిగ్గా చూడలేదు. ఆ రకంగా చూసినప్పుడు విద్యారంగానికి ఏడు శాతం ఖర్చు పెట్టింది టీఆర్ఎస్ గవర్నమెంట్.
ఓకే,
కానీ వాస్తవంగా ఎంత పెట్టాలి? చాలా ఎక్కువ పెట్టాలి.
అవును
మిగతా రాష్ట్రాలతో పోల్చుకున్నప్పుడు మేము ఏం చెప్పారంటే చాలా అద్భుతం చేసినాం, విద్యారంగంలో స్కూల్స్ కట్టినాం, గురుకులాలు పెట్టినాం, చాలా పెట్టినాం అని చెప్పారు. కానీ అవన్నీ చాలా తక్కువ.
అవును
ఢిల్లీ మొత్తం రాష్ట్రాలలో ఇప్పుడు హైలైట్గా ఢిల్లీ ఉంది. ఢిల్లీ ఖర్చు ము ఇరవై నాలుగు శాతం బడ్జెట్లో విద్యకి, రాజస్థాన్ పంతొమ్మిది శాతం, నీకు బీహార్ వెనకబడ్డరా అని చెప్తున్న దాంట్లో పదిహేడు శాతం ఎడ్యుకేషన్కి ఉంది.
ఓకే ఓకే
కేరళలో ఎప్పటి నుంచో ఎడ్యుకేషన్ మీద ప్రతి సంవత్సరం పెంచుకుంటూ లెఫ్ట్ వస్తుంది కాబట్టి అది చాలా డెవలప్ అయింది. కాబట్టి విద్య అంటేనే కేరళ, అక్కడ కూడా పద్నాలుగు శాతం ఇప్పటి ఖర్చు పెడుతున్నది లెఫ్ట్ గవర్నమెంట్.
అవును
కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏడు శాతమే.
ఓకే
సో ఈ తెచ్చిన డబ్బులు ఖర్చు పెట్టే దాంట్లో విద్యకు కూడా ఖర్చు పెట్టలేదు అనేది వాస్తవం. అలా ఏమీ తేడా ఏం లేదు. ఇది తప్పని నిరూపించే పరిస్థితిలో కూడా లేదు.
అవును
ఇప్పుడు గురుకులాలు శాంక్షన్ చేశారు అన్ని క్యాస్ట్ల పేరుతోటి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీ. అవన్నీ ఎక్కడున్నాయి? అవన్నీ ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్నాయి.
అవును
ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తున్నాయి. ఒక సొంత భవన బిల్డింగ్లో కట్టలే కట్టలే నువ్వు రెసిడెన్షియల్ గురుకులాలకి.
అవును ఎత్తేసిన ఇంజనీరింగ్ కాలేజీల బిల్డింగ్లో నడుస్తున్నాయి.
కరెక్ట్ చెప్పారు మీరు. ఒకప్పుడు కోలఫారాలు నడిచే కోలఫారాలు నడిచే ఇంజనీరింగ్ కాలేజీలు ఇప్పుడు పిల్లగాలతో నడుపుతున్న పరిస్థితి ఉంది.
అవును
లక్షల రూపాయలు ఎట్లా ఉందంటే టీఆర్ఎస్ లక్షల రూపాయలు రెంట్లు కడతారండి.
ఓకే
ఆ రెంట్ కట్టేది మొత్తం నువ్వు ఒకసారి పెట్టుబడి పెడితే ఒక బిల్డింగే అవుద్ది.
అవును
ఎవరిని బాగు చేయడానికి ఇవన్నీ మౌలిక వసతుల కోసం కాదు కదా అది.
కాదు.
ఆ రకంగా విద్య మీద తీవ్రమైన నష్టం జరిగింది. వైద్యం, మేము హాస్పిటల్స్ కట్టాము, అది కట్టామని చెప్తున్నారు. నిమ్స్ లాంటిది ఏమన్నా కట్టారా? పెద్దదేమన్నా గాంధీ లాంటిది ఏమన్నా కట్టారా టీఆర్ఎస్ వాళ్ళు? చుట్టూ హైదరాబాద్ చుట్టూ మొత్తం కడుతామని చెప్పారు. ఎక్కడ కట్టిండ్రు వైద్యం? సరే, కనీసం నువ్వు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కూడా డెవలప్ చేయలేదు. నీకు ఐదు శాతం నిధులు కేటాయించారు. మొత్తం బడ్జెట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వైద్యాన్ని ఖర్చు పెట్టింది ఫైవ్ పర్సెంట్.
ఓ
ఆ రకంగా మిగతా రాష్ట్రాలతో చూస్తే మళ్ళీ ఢిల్లీనే ముప్పై నాలుగు శాతం ఉంది.
ఆహా.
మొత్తం ఢిల్లీలో ముప్పై నాలుగు శాతం ఉంది, మిగతా రాష్ట్రాల్లో ఒక పర్సంటేజ్ ఉంది. వీళ్ళకంటే మన తెలంగాణ రాష్ట్రం వైద్య రంగంలో మొత్తం మళ్ళీ పద్దెనిమిది రాష్ట్రాల సీరియల్ చూస్తే పద్దెనిమిదో ప్లేస్లో ఉంది.
ఓ ఎటు చూసినా పదిహేడు పద్దెనిమిది
అంతే. కాబట్టి విద్యలో ఫెయిల్, వైద్యంలో ఫెయిల్, ఎంప్లాయ్మెంట్లో ఫెయిల్,
ఓకే,
ఇంకా ఎంప్లాయీస్ని చూసుకోవడంలో ఫెయిల్. పిఆర్సీలు ఏమి ఇచ్చారు ఎంప్లాయీస్కి?
ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, ఐఆర్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చి చాలా బాగా
ఏమిచ్చారు? ఐఆర్ ఇచ్చారు. కనీసము ఉద్యోగులు సరిగ్గా చూసుకోలేని గవర్నమెంటు, నిరుద్యోగుల్ని సరిగ్గా చూసుకోలేని గవర్నమెంటు. ఎవరు అంటే ఒకటే అండి, దళిత బంధు అని పెట్టారు కానీ వాళ్ళు సరిగ్గా న్యాయం చేయలేదు. రైతు బంధు పేరుతోటి భూస్వాములకి మంచి న్యాయం జరిచేశారు.
బాగా వచ్చినాయి డబ్బులు.
కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళకి డైరెక్ట్గా భూస్వాములకి బ్యూరోక్రాట్లకు పంచారు. ఆ రకంగా కాళేశ్వరం పేరుతోటి పంచారు, విద్యుత్ పేరుతో పంచారు. ఈ రకంగా డబ్బులన్నీ ధ్వంసమైన మాట వాస్తవమే. అందుకే శ్వేతపత్రంలో పెట్టిన మాటలన్నీ వాస్తవం మనం ఎందుకు అంగీకరిస్తున్నామంటే కాంగ్రెస్ స్వప్రయోజనం ఉండొచ్చు, వాళ్ళ రాజకీయ ప్రయోజనం ఉండొచ్చు, మనం కాదనలేము. కానీ డేటా ఎక్కడి నుండి వచ్చింది అనేది కీలకం. డేటా ఆర్బీఐ నుంచి తీసుకున్నారు, డేటా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుండి వచ్చింది, డేటా కాగు నుంచి వచ్చింది.
కాగు నుంచి
కాబట్టి వాస్తవాలకి ఉన్నాయి కాబట్టి, దగ్గరగా ఉన్నాయి కాబట్టి మనం వాటిని సమర్థిస్తూ మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది.
దగ్గరగా
అయితే దీని నుంచి కాంగ్రెస్ ఏం నేర్చుకోవాలి, ఇదే కదా ప్రశ్న.
ప్రధానమైంది అదేగా.
ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలన్నప్పుడు వైఫల్యాలను ఎత్తి చూపటమే కాదు. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా ఉండటం కోసమే ఇది పెట్టారనే బయట విమర్శ చేస్తుందో దాని నుంచి కాంగ్రెస్ బయటపడాలి. ఏ తప్పులైతే ఇప్పుడు టీఆర్ఎస్ చేసిందో ఆ తప్పులన్నింటినీ కాంగ్రెస్ చేయకుండా చూడాలి. మంచి పని చేశారు వాళ్ళు. విద్య గురించి ఇక్కడ ప్రస్తావించారు, వైద్యం గురించి ప్రస్తావించారు. ఈ రెండింటి బడ్జెట్లో ఇప్పుడు నెక్స్ట్ ఎక్కువ కేటాయింపులు చేయాలి.
చూడాలా కేటాయింపులు ఏంటో.
ఎస్, నిరుద్యోగం గురించి మాట్లాడారు, ఎంప్లాయీస్ గురించి మాట్లాడారు, అప్పుల గురించి మాట్లాడారు, బడ్జెట్ గురించి, కోత గురించి మాట్లాడారు. వీటన్నిటిని ఒక ఆదర్శంగా కాంగ్రెస్ పాలన ఉండాలి. అంటే చేసిన తప్పుల నుంచి నేర్చుకునే పద్ధతిలో కాంగ్రెస్ ఉంటే రేపు అది ప్రజల అభిమానం పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకళ్ళు నిజంగానే దీంట్లో తప్పుల్ని మళ్ళీ అది కూడా కంటిన్యూషన్ చేస్తే టీఆర్ఎస్కి ఎట్లయితే వ్యతిరేకత వచ్చిందో అది కూడా త్వరలోనే వ్యతిరేకత ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది ఈ శ్వేతపత్రం సంబంధించిన ఉన్న అంశాలు.
ఓకే, ఈ బీఆర్ఎస్ వైఫల్యాల నుంచి కాంగ్రెస్ ఖచ్చితంగా నేర్చుకుంటుందని ఆశిద్దాం.
ఎస్,
రాష్ట్రం ముందుకి వెళ్ళాలని కోరుకుందాం. Thank you sir.
thank you అండి.